Hi friends, welcome to my channel. Varun Sandesh Bigg Boss త్రీతో second innings start చేశాడు. ఆ తరువాత సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఇదివరకటిలా లవ్ స్టోరీస్ మాత్రమే కాకుండా వైవిధ్యమైన చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఈ క్రమంలోనే నిందాతో ప్రేక్షకుల ముందుకైతే వచ్చాడు. నైజాంలో ఈ చిత్రాన్ని మైత్రి సంస్థ అయితే రిలీజ్ చేసింది. దీంతో ఈ సినిమాపై ప్రేక్షకుల దృష్టి పడింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి పది మందికి అయితే చేరేలా అయితే చేయండి. ఇక నింద కథ ఏంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం. కాండ్రాకోట అనే ఓ ఊరు. అక్కడ మంజు అనే అమ్మాయి దారుణంగా హత్యకి గురవుతుంది. మంజు చనిపోయిన ప్లేస్లో పోలీసులకు ఓ కత్తి దొరుకుతుంది. ఆ కత్తి ఆ ఊరికి చెందిన పెద్దాయన బాలరాజు వేలిముద్రలు ఉన్నట్లు పోలీసులు గుర్తిస్తారు. దీంతో అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో అయితే హాజరుపరుస్తారు పోలీసులు. దీంతో అతనికి ఉరిశిక్ష పడుతుంది. బాలరాజు కేసులో తీర్పు ఇచ్చింది సత్యానంద. అయితే అతను తీర్పు ఇచ్చిన చివరి కేసు అది. కానీ ఆ తరువాత బాలరాజు ఆ తప్పు చేయలేదు అని సత్యానందకి తెలుస్తుంది. దీంతో అతను మానసికంగా కృంగిపోతాడు. ఈ క్రమంలో అతని ఆరోగ్యం పాడవడంతో అతని కొడుకు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అధికారి అయిన వివేక్ సీన్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఆ తరువాత బాలరాజు కేసును వివేక్ ఎందుకు టేకప్ చేయాలనుకున్నాడు, ఈ క్రమంలో అతనికి ఎదురైన సవాళ్లు ఏంటి అనేదే మిగిలిన కథ. వంద మంది దోషులు శిక్ష నుండి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు పడకూడదు అనే ధీమాతో నిందాని రూపొందించాడు దర్శకుడు రాజేష్ జగన్నాథం. ఇలాంటి హాఫ్ బిట్ సినిమా ఎక్కువగా మలయాళంలో రూ రూపొందుతుంటాయి. తెలుగులో కూడా నాంది వంటి సినిమాలు వచ్చి సక్సెస్ అందుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మొదటి ఐదు నిమిషాల్లోనే నేరుగా కథలోకి తీసుకెళ్ళిపోయాడు దర్శకుడు. కానీ ఆ తరువాత తడబడ్డ కథనం స్లోగా సాగుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక ఇంటర్వ్యూలకి కొద్దిసేపటి ముందే హీరో ఫేస్ రివీల్ చేయడం కొత్తగా అనిపిస్తుంది. ఇంటర్వ్యూ సీక్వెన్స్ కూడా ఓకే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కొంత వేగంగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఫ్రీ క్లైమ్ క్లైమాక్స్లో రివీల్ అయ్యే ట్విస్టులు ఓకే అనిపిస్తాయి. క్లైమాక్స్లో ఇచ్చిన కన్క్లూజన్ కూడా బాగుంది. ఇక అంతేకాకుండా రన్ టైం రెండు గంటలే ఉండటం ఓ ప్లస్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు.